కాకినాడ సెజ్ అసలు బాధితులైన పేద బీసీ రైతులు, మత్స్యకారులకు న్యాయం చేయాలని సీఎం చంద్రబాబుకు తెలుగుదేశం సీనియర్ నేత యనమల రామకృష్ణుడు లేఖ రాశారు. కాకినాడ సెజ్లో చిన్న రైతులు, మత్స్యకారుల నుంచి భూములు కొనుగోలు చేసిన పెద్ద కంపెనీలు లాభపడ్డాయని తెలిపారు. K.V.రావు తక్కువ ధరకు సెజ్లో భూమిని కొని G M R సంస్థలకు వందల కోట్లకు అమ్మారని, తర్వాత జగన్ బినామీ అయిన అరబిందోకు దాదాపు నాలుగు వేల కోట్లకు అమ్మారని ఆరోపించారు. కాకినాడ పోర్టు ద్వారా లబ్ధి పొందిన వాటిలో దివీస్ కూడా ఒకటని యనమల వెల్లడించారు. భూమి కోల్పోవడంతో పాటు సముద్ర వాయు కాలుష్యం వల్ల పేదలైన బీసీ వర్గాలు ఈ వ్యవహారంలో తీవ్రంగా నష్టపోయారన్నారు. సెజ్ కోసం దాదాపు పదివేల ఎకరాలు కోల్పోయిన వీరి సమస్యలు నేటికి పరిష్కారం కాలేదన్నారు. కోన అటవీ వాసులకు అనుకూలంగా ప్రభుత్వం చర్యలు ప్రారంభించకుంటే వారి వాస్తవ సమస్యల కోసం నిరంతరం పోరాడాల్సి వస్తుందని అన్నారు. వీరి సమస్యల పరిష్కారానికి ఇప్పటికే చెన్నైలోని ఎన్జీటీ, కేంద్ర పర్యావరణ మంత్రిత్వ శాఖ, AP పొల్యూషన్ బోర్డులకు లేఖలు రాశారని యనమల వెల్లడించారు. పేదల నుంచి తక్కువ ధరకు బలవంతంగా భూములు కొనుగోలు చేసింది వైసీపీ నేతలేనని ఆరోపించారు. వైసీపీ ప్రభుత్వంలోని మంత్రి, స్థానిక ఎమ్మెల్యేలు రైతుల్ని మోసం చేసిన వారిలో ఉన్నారని అన్నారు. సమగ్ర విచారణ జరిపించి ప్రభుత్వం ఆ భూములను అసలు రైతులకు ఇప్పించాలని డిమాండ్ చేశారు. కబ్జా భూములు కావడంతో అక్రమ రిజిస్ట్రేషన్లను రద్దు చేయవచ్చని అన్నారు. తీవ్ర ఆందోళనలు జరగకుండా ఉండేందుకు పొల్యూషన్ బోర్డు సభ్యుడు, ఎన్జీటీ ప్రతినిధి, ఇతర విభాగ అధికారులతో ఓ కమిటీని ఏర్పాటు చేసి సమస్య పరిష్కరించాలని కోరారు. K.V.రావు కూడా నష్టపోయిన వారికి న్యాయం చేయలేదని అన్నారు. బిగ్షాట్ల బారి నుంచి బీసీ రైతులు, మత్స్యకారులను రక్షించాలన్న యనమల రామకృష్ణుడు అప్పుడే నిజమైన ప్రజాస్వామ్యం ఉంటుందని స్పష్టం చేశారు.